Hello guys, welcome back to accident continue video. ఈ వీడియో అర్థం అవ్వాలంటే దీని ముందు ఒక వీడియో పెట్టాను, అది కింద ఉంది లింక్ లో, ఓపెన్ చేసి చూడండి. అయితే ఆ పేపర్ పెట్టిన తర్వాత మా బాబా పెట్టేశాను, అది వెంటనే ఇన్సూరెన్స్ వాడికి పెట్టేశాడంట, క్లెయిమ్ చేసేసుకున్నాడు మా వాడు. అది చేసిన తర్వాత నేను వచ్చిన పని ఏదైతే ఉందో దానికోసమని వచ్చాను. ఎందుకు ఏంటి, shopping mall లోకి వెళ్ళి షూస్ తీసుకురావాలి. సమయో ఎక్స్చేంజ్ కి ఇచ్చింది, అవి తీసుకుని రావాలి. దాని మీద చిన్న గీత పడిందని ఎక్స్చేంజ్ ఇచ్చేసి కొత్తవి తీసుకురమ్మంది. సరే కదా అని వెళ్తే అదేమో ఫస్ట్ ఫ్లోర్ లో లాస్ట్ లో ఉంది, నేనేమో సెకండ్ ఫ్లోర్ లో ఫస్ట్ లో ఉన్నాను. అంతా తిరిగి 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 గంట పట్టింది. తిరిగాను, ఎలాగైతే కనిపెట్టాను, తీసుకున్నాను. తీసుకుని వచ్చి కార్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను, కార్ ఎక్కడ పార్క్ చేశానో మర్చిపోయాను. మర్చిపోయి మొత్తం అంతా తిరిగేసి ఎక్కడ నేను పార్క్ చేసిందేమో సెకండ్ ఫ్లోర్ లో పార్క్ చేశాను. అవి టోటల్ 4 parking lots ఉంటాయి. నేను పార్క్ చేసింది సెకండ్ ఫ్లోర్ అని గుర్తుంది నాకు. సెకండ్ ఫ్లోర్ లో ఎక్కడ పార్క్ చేసానో మర్చిపోయాను. మొత్తం అంతా తిరిగేసాను, ఎక్కడ కనిపించలేదు. ఆఖరికి తాళం ఇలా బ్రెయిన్ గార్డ్ పెట్టుకుంటే సిగ్నల్ సమ్ డిస్టెన్స్ వరకు వెళ్తుందంటే ఇలా పెట్టుకుని లాక్ ఓపెన్ చేస్తే తీరబోసిన వెనకాల ఉంది. దరిద్రుడు సంకలో పిల్లినెట్టుకుని ఊరంతా నెతికినట్టు నేను నా వెనకాల కార్ను పెట్టుకుని నేను ఎదరని ఎతుకుతున్నాను, కానీ ఈ వెనకాల చూసుకోవట్లేదు, అంతా ఎదరే ఎతుక్కుంటున్నాను. ఎలాగైతే కారు దొరికింది. నాకు ఎలాగ అనిపించింది అంటే అప్పుడు తిరుపతిలోని వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఏదో డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ నిజంగా నా చెవులు అలా వినిపించింది అంతే. ఇంకోసారి ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు అంటే నేను ఏమనుకున్నానంటే ఎప్పుడు మర్చిపోను, సర్లే మర్చిపోను కదా, ఎప్పుడు గుర్తుంటది కదా అనుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉన్న ఆ యాక్సిడెంట్ టెన్షన్, ఈ పైన తిరిగిన టెన్షన్ అంతా మైండ్ డిస్టర్బ్ అయిపోయి మొత్తం మర్చిపోయాను. ఈసారి పార్క్ చేసిన వెంటనే ఫోటో తీసుకోవాలని అప్పుడు వచ్చింది నాకు బుద్ధి వచ్చింది అప్పుడు. సో వీడియోకి ఇంతే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.